హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ లోహిత్. ఈరోజు అయితే మేము మా ఊరు నుంచి వాడపల్లి అయితే వెళ్తున్నాం అండి. చూద్దాం, ఈరోజు బుధవారం కదా, వాడపల్లిలో ఎంత జనం ఉంటారు, ఎలా ఉందనేది చూద్దాం. ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇప్పటివరకు మనం అయితే సాటర్డే మాత్రమే వాడపల్లి వెళ్ళాం. బట్ ఇప్పుడైతే కనుక బుధవారం వెళ్తున్నాం. ఇప్పుడు నా ఫ్రెండ్ వెంకటేష్, మీరు లాస్ట్ వీడియోలో పోలవరం వీడియోలో చూశారు కదా. సో చూద్దాం, ఇప్పుడు వాడపల్లి వెళ్ళి చూసుకుందాం. మీకు మా బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా గోదావరి మొత్తం. ఇది విజ్జేశ్వరం, ధవళేశ్వరం డ్యామ్స్. ఇక్కడ నుంచి ఫ్రంట్ చూసేదంతా కూడా గోదావరి. మీరు లాస్ట్ వీడియోస్లో కూడా చూశారు. అండ్ వెంకటేష్ వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఫ్రంటే ఉన్నారు. సో అయితే ఫాస్ట్గా మనం వాడపల్లి అయితే వెళ్దాం. సో చూసారు కదండి, బుధవారం వస్తే ఇక్కడ వాడపల్లి ఇలా ఉంటుంది అనమాట. అంటే బుధవారం అనే కాదు, మండే నుంచి ఫ్రైడే వరకు కూడా ఇదే మాదిరిగా ఉంటారు మోస్ట్లీ. ఎందుకంటే అష్టోత్తర పూజలు చేయించుకునే వాళ్ళు వీళ్ళే తప్ప ఇంకా వేరే దర్శనాలు అయితే ఏముండవు. 7 వారాలు చేసేవాళ్ళు అయితే కనుక అరే చూడరు ఎలా ఉంది వెహికల్, ఇది ఏలియన్ లాగా బెంజ్. ఎండ అయితే ఎరగ తీసేస్తుందండి, అసలు మామూలుగా లేదు. చూడొచ్చు, వెంకటేష్ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ, అందరికీ చిల్లరే ప్రాబ్లం అనుకుంటా. సో ఇప్పుడైతే ప్రదక్షిణలు అయితే చేస్తున్నామండి. ఇప్పుడు స్టార్ట్ చేసాం ఫస్ట్ ప్రదక్షిణం. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మొత్తానికి. సో ఇప్పుడే ప్రదక్షిణలు అయితే అయిపోయాయండి. కూర్చుందని వచ్చి ఇంకా మా ఫ్రెండ్ వెంకటేష్ గారు అయితే ఇంకా ప్రదక్షిణలు చేస్తున్నారు వాళ్ళు. ఇంకొకటి ఉంది అయిపోతుంది. సో ఇక్కడ అయిపోయిన తర్వాత దర్శనం చేసుకుని చూద్దాం. అందరికీ కూడా ఓం నమో వెంకటేశాయ. చాలా ప్రశాంతంగా ఉంది గుడి అయితే, జనం లేరు కదా, చాలా చక్కగా అనిపించింది. అంటే జనం అంటే బాగుంటుంది, కానీ 7 వారాలప్పుడు ఆ థ్రిల్లింగ్ వేరు, ఇప్పుడు నార్మల్గా వచ్చాం కదా ఈ థ్రిల్లింగ్ వేరు. బాగుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది గుడి కూడా. సో ఇప్పుడే దర్శనం అయితే అయిపోయిందండి. మా మామయ్య గారు, వెంకటేష్ అత్తయ్య గారు, ఎలా జరిగింది దర్శనం? ఎలా అనిపించింది మీకు? బాగుందా? సో ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టేసుకుని కాసేపు కూర్చుంటాం. కూర్చున్న తర్వాత బయలుదేరుతాం.
అంతమావాహమి పరమావాహమి అప్రతోకృతిమావాహమి వామే దేహమావాహమి సిద్ధందేవాయ నమః. ఆవాహనం సమర్పయామి. ప్రదక్షిణ పుష్పాం. ఓ పుష్పం మీద నమస్కారం చేసుకోండి. ప్రదక్షిణ
హాయ్ అయితే మనం భోజనానికి అటుపక్క వెళ్ళాం కదండి. సో ఇప్పుడైతే భోజనాలు ఇక్కడ ఫ్రంట్లో పెడతారంట. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను ఇక్కడికి. చూద్దాం. అటు ఫ్రంట్ లైన్లో వెళ్తే ఆ లోపలికి మనం ఇదివరకు పులిహోర తీసుకోవడానికి వెళ్ళేవాళ్ళం. సో అటు వెళ్ళాలనుకుంటా. ఆ ఫ్రంట్ కనబడుతుంది కదండి, అవి అటే అనమాట మనం భోజనానికి వెళ్ళేది. సో ఇవన్నీ కూడా లడ్డూ ప్రసాదాలు కౌంటర్స్ అనమాట. ఆ సాటర్డే రోజు ఫుల్గా ఉంటారు కదా జనాలు, ఆ రోజు అంతా ఇక్కడ తీసుకునేలా. సో ఇది భోజనానికి వెళ్ళే లైన్ అనుకుంటా, కనిపిస్తుంది కదా. సో అక్కడ ఫ్రంట్లో చూస్తున్నారు కదండి మీరు, అక్కడ ఎవరి ప్లేట్లో వాళ్ళకి సర్వింగ్ అనమాట. ఆ ప్లేట్ తీసుకుని లోపలికి వెళ్ళి భోజనం పెట్టించుకుని వెళ్దాం అనుకుంటా. చూద్దాం. ఇక్కడ థంబ్ సిస్టమ్ ఉందండి. ఇక్కడ థంబ్ వేసిన తర్వాత లోపలికి వెళ్ళాలి. అక్కడ అలా థంబ్ వేసి మనం స్ట్రైట్గా ఇంకా ఇక్కడికి రావడమే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా ప్లేట్లు ఇస్తున్నారు. సో ఇప్పుడైతే ఇక్కడ వెయిటింగ్ చేయడానికి ఆగామండి. ఫ్రంట్లో చూడొచ్చు మీరు, అక్కడ డోర్స్ అయితే క్లోజ్ చేస్తారు కదా. సో మళ్ళీ డోర్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఆగిన లైన్ అన్ని లోపలికి వెళ్దాం. లైన్ అయితే ఓపెన్ చేశారండి, మళ్ళీ సెకండ్ వేలో వెళ్తున్నారు మనం వచ్చిన టైంకి. సో ఇక్కడ ఇలా కింద ఇలా ఉందండి, మనం పైకి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు కిందే ఇక్కడ ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడే కూర్చోవచ్చు. బాగుంది. ఇదే మొదటిసారి ఇందులోకి రావడం. అంతా కొత్త కొత్తగా వింతగా ఉంది, ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు వరకు మనం చూసిన టెంపుల్స్లో అయితే కనుక నేను చూసిన విధంగా ఇలా అయితే లేదు. ఇక్కడైతే కొంచెం డిఫరెంట్గానే వడ్డిస్తున్నారు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది. తిరుమలకి వెళ్ళినప్పుడు చాలామంది వెయిట్ చేసేది సాంబార్ కోసమే కదా. ఆ సాంబార్ అయితే వస్తుంది చూడండి ఎలా ఉంది. చెప్పండి. వేడి వేడిగా గరం గరం సాంబార్.
సో అక్కడైతే ఎండ అయితే మామూలుగా లేదండి. గుడి బయట నుంచి బళ్ళు పార్కింగ్ ఉంది కదా వెనకాల, అక్కడ రావడానికి అయితే చుక్కలు కనిపించే కాళ్ళు కాలిపోయి.
చెప్పులు కూడా కాలిపోయినాయి.
సో ఎండ అయితే మామూలుగా లేదు.
అలర్ట్ వచ్చేసింది,
భోజనం ఎలా ఉందిరా?
అలర్ట్ మెసేజ్ వచ్చేసింది.
వచ్చేసింది ఎండగా.
ఎండకనుకున్నా తట్టుకోలేకపోయాను.
ఎండకి తట్టుకోలేక మొబైల్లో అలర్ట్ మెసేజ్లు కూడా వస్తున్నాయి అన్నమాట, వడదెబ్బకి తట్టుకోలేరని. వెనకాల చూస్తున్నారు కదా, అది అన్నదాన సత్రం అనమాట. అది కొత్త కడుతున్నారు, చూస్తున్నారు కదండి, అక్కడే అన్నదాన సత్రం ఇక్కడ కొత్త కట్టేది.
ఖాళీగా ఉంది కొనేసాడు.